మొదటి పాఠం మీరు విన్నారు కదా, ఆత్మీయ జీవితంలో వెనుకంజ వేయడానికి ప్రధాన కారణం మొదటి 8, మొత్తం 7 కారణాలు. 7 కారణాలు మొదటి కారణం సరైన నాయకుడు లేకపోవడం. ఈ పార్ట్ 1 మీకు యూట్యూబ్లో పెట్టాను, వినని వాళ్ళు ఎవరైనా ఉంటే వినండి. ఆత్మీయ జీవితంలో వెనుకంజ వేయడానికి క్రీస్తు యేసునందున క్రైస్తవులు ఆత్మీయ జీవితంలో వెనుకంజ వేయడానికి ప్రధాన కారణాలు మొదటి కారణం సరైన నాయకుడు లేకపోవటం.
సరైన నాయకుడు, సరైన నాయకుడు లేకపోవడం.
ఈరోజు రెండో కారణం ఏంటంటే సరైన విశ్వాసులు లేకపోవడం.
బా
అదేంటంటే మేమందరం మంచోళ్ళమే కదా, చక్కగా చర్చికి వస్తున్నాము. సరైన విశ్వాసులు లేకపోవడం అంటే అర్థం ఏంటంటే, మోషే గారు సరైన నాయకుడైనప్పటికీ ఇద్దరు తప్ప మిగిలిన వాళ్ళందరూ ఏమైపోయారు అరణ్యంలో?
నాశనం అయిపోయారు.
ఎంతమంది రాలిపోయారు? సుమారు 6 లక్షల కాల్బలం
6 లక్షల మంది నాశనం అయిపోయింది.
అరణ్యంలో రాలిపోయారు. ఎవరెవరు వెళ్ళారు? మోషే, యెహోషువ, కాలేబు ఇద్దరు మాత్రమే వెళ్ళారు. అంటే వీళ్ళు సరైన విశ్వాసులు కాదా మిగిలిన వాళ్ళందరూ? కాదు. సరైన నాయకుడు ఉన్నప్పటికీ విశ్వాసులు సరైనగా లేకపోతే ఆత్మీయ జీవితం ఏమైపోద్దంటే వెనుకంజ పడిపోద్ది. సరైన నాయకుడు ఉండాలి, సరైన విశ్వాసులు ఉండాలి. మరి సరైన విశ్వాసులకి 7 లక్షణాలు చూపిస్తాం మీకు. సరైన విశ్వాసులు, మనం ఈ 7 లక్షణాలు మనం కలిగి ఉంటే మనం ఆత్మీయ జీవితంలో వెనుకంజ అనేది వెయ్యం. మొదటి కారణం ఏంటంటే సమాజముగా కూడుట మానక అని హెబ్రీయులకు రాసిన పత్రికలో ఉంటుంది మీకు. సమాజముగా కూడుట మానక, ఇది సరైన విశ్వాసి యొక్క లక్షణం, మొదటి లక్షణం. సమాజముగా కూడుట మానక అంటే అది ఒక ఆజ్ఞ అండి. సమాజముగా కూడుట మానక. మనం మానేసేదానికి దేవుడికి సమాధానం చెప్పుకోగలిగితే ఓకే, లేదంటే ఇది ఒక నేరము ప్లస్ ఆజ్ఞాతిక్రమం అయింది. ఉదాహరణకి Eluru Vijayawada non stop bus ఎక్కాను నేను, ప్రసాద్ ఎక్కాడు. జంక్షన్ యువతల కలపర దగ్గర టోల్ గేట్ ఉంటుంది, ప్రసాద్ దిగిపోయాడు, బస్సు ముందుకు వెళ్ళిపోయింది. విజయవాడ వరకు వెళ్ళే లోపల నాతో పాటు ఎక్కిన ఇంకో మనిషి కూడా గన్నవరం దగ్గర ట్రాఫిక్ ఉంటుంది కదా, ట్రాఫిక్ దగ్గర దిగిపోయాడు. నేను విజయవాడ వరకు వెళ్ళాను. మీకు ఏమన్నా అర్థమైందా? మరి ఇంతకీ ఏం జరుగుతుందంటే అక్కడ మెసేజ్ జరుగుతుంది. ఎక్కడ? టీవీలో మెసేజ్ పెట్టారు. ఎక్కడ? విజయవాడ బస్సులో వాక్యం పెట్టారు. గంటన్నర మెసేజ్ అది. అరగంట మెసేజ్ని ఈయన దిగిపోయాడు, అరగంట మెసేజ్ని ఇంకో ఆయన దిగిపోయాడు. గంటన్నర వరకు నేను విన్నా.
సేమ్ మళ్ళీ ఆ ముగ్గురు రిటర్న్ వచ్చేసి మళ్ళీ తెల్లారి వెళ్ళాలి. మళ్ళీ రిటర్న్ నేను వచ్చేసా, ఎక్కడి వరకు వచ్చేసా, మళ్ళీ రిటర్న్లో కూడా ఇంకో మెసేజ్ పెట్టారు, కంటిన్యూషన్ అనమాట. అది 24 భాగాలు అనుకోండి. రిటర్న్లో దిగిపోయిన మనిషి గన్నవరం దగ్గర ఎక్కాడు, ప్రసాద్ ఏమో జంక్షన్ దగ్గర ఎక్కి వంగూరు వచ్చేసాం. మళ్ళీ తెల్లారి బయలుదేరి మళ్ళీ మెసేజ్ పెట్టారు. ప్రసాద్ ఎన్ని మెసేజ్లు మిస్ అయిపోయాడు?
4.
4 మిస్ అయిపోయాడు. వెళ్ళేది వచ్చేది 4 మిస్ అయిపోయాడు. తర్వాత పార్ట్ స్టార్ట్ అయింది, ఏం అర్థం అవ్వదు,
ఇది పోయినట్టే.
ఏంటి వినేది కూడా పోయినట్టే. కానీ మనకున్న సౌలభ్యం ఏంటంటే ఏ వారం జరిగింది ఆ వారం చక్కగా యూట్యూబ్లో పెట్టేస్తామండి. ఆ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోండి. రెండోది, మన ఆత్మీయ జీవితం ఎప్పుడు కూడా వెనకంజ పడకూడదంటే ఏం చేయాలి? 100% 99% కాదండి, సంఘానికి రావాలి, సమాజంగా కూడాలి. రెండోదండి, బైబిలు చదవకపోవడం, నేర్చుకోకపోవడం. అంత్యోకయులైన శిష్యులు మొదటి క్రైస్తవులు అనబడి అన్నట్లుగా బెరయాలోని క్రైస్తవులు తెస్సలోనికలైన వారి కంటే గనులై ఉండ్రి.
గనులై ఉండు.
వీళ్ళు ఆత్మీయ జీవితంలో వెనకంజ ఎందుకు పడుతుంది? ఇంకా అయ్యగారు చెప్పేది రైటేనా కాదా? పౌలు గారు అయితే పైనుంచి అని దిగొచ్చాడే ఏంటి? బైబిల్లో అలా ఉండాలి, మాకు బైబిలే ప్రామాణికం. పౌలు గారు పెద్ద గొప్పడేం కాదు, మాకు బైబిలే కావాలి. బైబిల్ అలాగుందో లేదంటే పౌలు గారిని మించి చదివారా చదవలేదు? వీళ్ళు చదివారు.
చదివారని
అది ఆత్మీయ జీవితంలో మన జీవితం వెనకంజ సంఘానికి రావడం మానడమే ఆత్మీయ జీవితం వెనుకంజ పడడానికి. రెండోది బైబిల్ చదవకపోవడం, రెండోది నేర్చుకోకపోవడం. నేర్చుకోకపోతే నష్టం ఏంటి? ఆత్మీయ జీవితం వెనకంజ పడిపోద్దండి. వాక్యం అనేది నేర్చుకోకపోతే ఆటోమేటిక్గా ఆత్మీయ జీవితం అనేది వెనకబడిపోద్ది.
వెనుక
ఎందుకు పడిపోద్ది? వంట చేయటం నేర్చుకోవాలి. పెళ్ళై 10 ఏళ్ళు అయింది, ఏం చేయాలి చెప్పండి? 11వ సంవత్సరం ఇది. ఎన్ని రోజులని బయట కొనుక్కొచ్చుకుంటారు? ఎన్ని రోజులని బయట తింటారు? తింటే ఏమన్నా ఆరోగ్యాలు బాగుంటాయి అంటే బాగు. మూడో కారణం అండి. మూడోది, విశ్వాసులు ఆత్మీయ జీవితంలో వెనకంజపడ్డానికి కారణం ఏంటంటే దురాశ. దురాశ అంటే ఏదన్నా అనుకోండి, మీకు ఇది వ్యాపారం అనుకోండి, ఉద్యోగం అనుకోండి, ఇంకోటి అనుకోండి, ఇంకోటి అనుకోండి, తిండి అనుకోండి, ఏదన్నా అనుకోండి, దురాశ గర్భమును ధరించి పాపమును కనగా పాపము పరిపక్వమై మరణమును కనును.
కనగా
ఎప్పుడైతే దురాశ అనేది మనకు వచ్చిందో, దురాశ ఉన్నంత వరకు మన ఆత్మీయ జీవితం మనకి మాట్లాడు దురాశ అనేది మనకుంటే మన ఆత్మీయ జీవితం ఆటోమేటిక్గా వెనకించి పడిపోద్ది. మనం ముందుకే వెళ్తాం, రోజు చర్చికి వస్తాం. దురాశ అనేది మన మైండ్లో ఉన్నంత వరకు మన ఆత్మీయ జీవితం ముందుకి పడదు.
చర్చికే వస్తాం, కానీ మన జీవితం వెనక్కి పోతూ ఉంటుంది. దురాశ కానీ గర్భాన్ని వచ్చిందని, గర్భం ధరించడం అంటే మన మనసులోకి దురాశ అనేది వచ్చింది అంటే వెంటనే అది ఏం చేస్తుందంటే పాపాన్ని కంటదంట. దురాశ గర్భాన్ని ధరించి పాపాన్ని కంటది. ఎప్పుడైతే పాపాన్ని కంటదో, పాపం ఎప్పుడైతే మన దగ్గర ఉందో వెంటనే పరిశుద్ధాత్ముడు దూరం అయితే మనకు స్వాతంత్రం అనేది పోద్ది. తర్వాత అది మనల్ని బానిసగా చేసుకుని మనల్ని పరిపాలిస్తుంది. మూడోది దురాశ. నాలుగోది దేవుని పనికి సహాయ సహకారాలు అందించటం. ఇది ప్రతి విశ్వాసికి ఉండవలసిన లక్షణం. ఇది కానీ లేదనుకోండి ఆత్మీయ జీవితం వెనుకించబడు. ఎందుకు పడిపోద్ది? సహాయ సహకారాలు అందించకపోతే నష్టం ఏంటండి? సంఘం అంటే ఎవరిదండి? మందండి, ఎవరిది కాదు. ఎవరిదంటే మంది. ఐదోదండి, చర్చికి వస్తున్న ఎన్నో సంవత్సరాలు గడుస్తున్నా క్రీస్తులోనికి రాకముందు ఏ పాపం అయితే కంటిన్యూ అయిందో క్రీస్తులోనికి వచ్చిన తర్వాత కూడా అదే పాపం మానట్లేదు అనుకోండి, ఇక వాళ్ళ ఆత్మీయ జీవితం ముందుకు పడదు అసలు. పాపం మాని క్రీస్తులోనికి వచ్చిన తర్వాత మళ్ళీ దాని వైపుకి బురదలో పొర్లిన పంది కడుక్కున్న తర్వాత మరలా బురదలోనికి ఇలా ఉందనుకోండి, ఇక మన ఆత్మీయ జీవితం ఎప్పటికీ ముందుకి వెళ్ళదు. ఆరోదండి. ఐదోది ఏం చెప్పాను? పాపాన్ని మానకపోవటం. మీరు బైబిల్ నుంచి పాత నిబంధన నుంచి కొత్త నిబంధన వరకు ఏ భక్తుడిని చూసినా వాళ్ళు ఏం చేశారు అంటే క్రీస్తులోనికి రాకముందు లేదా దేవునిలోనికి రాకముందు చేశారు పాపం, వచ్చిన తర్వాత చేయలేదు ఏ పాపం. అలా ఉన్నారు కాబట్టి వాళ్ళు నెమ్మది పొందే స్థలానికి వెళ్ళారు. ఆరోదండి, జీవితంలో నీతి న్యాయములు జరిగించటం. ఈ నీతి న్యాయాలు జీవితంలో లేదనుకోండి, ఆటోమేటిక్ ఆత్మీయ జీవితం ఏమైపోద్దంటే వెనకంజ అనేది పడిపోతుంది. చూపులో నీతి న్యాయం ఉండాలి, మాటలో నీతి న్యాయం ఉండాలి, వినికిల్లో నీతి న్యాయం ఉండాలి, నడకలో నీతి న్యాయం ఉండాలి, చేతల్లో నీతి న్యాయం అనేది ప్రతి విశ్వాసికి ఉండాలి. అప్పుడు ఆత్మీయ జీవితం వెనకంజ అనేది పడదు. ఏడోదండి, వాక్యాన్ని మాట్లాడకపోవడం. వాక్యాన్ని మాట్లాడకపోవడం. వాక్యాన్ని మాట్లాడడం ఏంటండి? దేవుని మాటలు ఎప్పుడైతే మనం చెప్పడానికి అడుగు ముందు పడదో, పాటలు పాడడం కానీ పక్క వాళ్ళకి ఎవరికైనా చెప్పడం, అదే వాక్యాన్ని మాట్లాడడం అన్న నేను నిలబడి పాఠం చెప్పడం వల్ల గుర్తుంచుకోండి. వాక్యాన్ని మాట్లాడకపోవటం అంటే క్రీస్తుని గురించి మాట్లాడుకోండి. ఇంటి పక్క వాళ్ళకి, ఇంటి ఎదురుకున్న వాళ్ళకి, పని దగ్గర ఎక్కడో చోట క్రీస్తుని గురించి నాలుగు మాటలు చెప్పేటప్పుడు చెప్పినంతకాలం మన ఆత్మీయ జీవితం అనేది వెనుకంజ అనేది పడదు. లక్షణాలు చెప్పాను మీకు, ఉపమానం చెప్తాను, బాగా అర్థమైంది వినండి. ప్రశ్న, ఆత్మీయ జీవితం వెనకంజ పడడానికి రెండో కారణం ఏంటండి?
సరైన విశ్వాసులు లేకపోవడం. సరైన విశ్వాసులు లేకపోవడం. ఇప్పుడు డ్రైవర్ కరెక్ట్గానే తోలుతున్నాడు. నాన్ స్టాప్ బస్సు ఏలూరులో ఎక్కాం విజయవాడ. ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలి మనం? ఏలూరు ఎక్కి విజయవాడలో దిగాలి. పోనీ ఇక్కడ ఎక్కి వైజాగ్లో దిగాలనుకోండి, పోనీ వైజాగ్ వెళ్ళే ట్రైన్ ఎన్ని చోట్ల ఆగిద్ది? డైరెక్ట్గా వైజాగ్లోనే ఆగిద్దమ్మా? చాలా చోట్ల ఆగిద్ది. ప్రతి స్టేషన్లో ఆగిద్దా? పాసింజర్ అయితే ప్రతి స్టేషన్ ఆగిద్ది, నాన్ స్టాప్ అయితే కొన్ని స్టేషన్లు ఆగిద్ది, బుల్లెట్ ట్రైన్ ఏదో వచ్చింది కదా అయితే కొన్ని స్టేషన్లు ఆగిద్ది. మధ్యలో ఎక్కడ ఆగదా ట్రైను? స్టేషన్లో మాత్రమే ఆగిద్దా? ట్రాఫింగ్ క్రాసింగ్ వచ్చినప్పుడు అడ్డగోలుగా ఎక్కడ పడితే అక్కడ ఆగిపోద్ది. ఆగిపోద్ది కదా. ఎక్కడ ఆగితే అక్కడ దిగిపోతున్నారు ప్రయాణికులు, ఎక్కడ ఆగితే అక్కడ కొంతమంది దిగిపోతున్నారు. చీర వైజాగ్ వెళ్ళేపటికి ఒక్కళ్ళు లేరు ట్రైన్లో. నాయకుడు కరెక్ట్గానే తోలుకెళ్ళాడు, విశ్వాసులు ఒక్కళ్ళు కూడా అక్కడికి రాయలా. ఇది ఎవరి పరిస్థితి అంటే మోషే గారి పరిస్థితి. మోషే గారు కరెక్ట్గానే ట్రైన్ నడుపుకుంటూ వచ్చాడు పాపం అంతమందిని. తీరా వెళ్తే ట్రైన్లో ఎంతమంది మిగిలారు? ఇద్దరు మిగిలారు, యెహోషువ, కాలేబు. మిగిలిన వాళ్ళు 12 సంవత్సరాల లోపల కొంతమంది ఉన్నారులేండి. ఇప్పుడు ఎవరు తప్పు? విశ్వాసులదే. సరైన విశ్వాసులు అంటే వాళ్ళ విశ్వాసం ఏంటంటే మనం వైజాగ్ వెళ్తున్నాం, మన విశ్వాసం ఏంటంటే పరలోకం వెళ్తున్నాం. ట్రైన్ దిగటం అంటే అర్థం ఏంటి? సంఘాన్ని మానడం, పాపాన్ని చేయడం. అర్థమైంది ఉపమానం? ఇంకా బాగా అర్థమైన ఉపమానం చెప్పనా? నోవాహు గారు డ్రైవరు, నోవాహు గారు డ్రైవరు. విశ్వాసులు ఎవరు అక్కడ?
వాళ్ళ ముగ్గురు కొడుకులు, ఫ్యామిలీ.
ఫ్యామిలీ ఏడుగురు. నోవాహు గారు నాయకుడు, విశ్వాసులు ఎంతమంది? ఏడుగురు. ఏడుగురు కూడా డ్రైవర్ గారు ఏది చెప్పారో అదే చేశారండి. ఇజ్రాయేలీలు మోషే చేసినట్టు చేయలే. వాడ కడదాము అంటే కడదాం, కీలు పోద్దాము అంటే పోద్దాం, ఆహారం తెద్దాము అంటే తెద్దాం. నాన్న నాన్న దేవుడు కరెక్ట్గానే చెప్పాడేమో విన్నావారని ఒకసారి అడిగారు. మన బైబిల్లో రాలేదు కానీ వీడియోలో వచ్చింది. అడిగితే ఆయన ఏమన్నాడు? నేను జాగ్రత్తగానే ఉన్నానన్నాడు. సరైన నాయకుడు సరైన విశ్వాసులు ఎవరంటే నోవాహు కుటుంబం. సరైన నాయకుడు సరైన విశ్వాసులు నోవాహు కుటుంబం. అందరూ వాడలోకి ఎక్కారు, సురక్షితంగా వాడ ప్రయాణాన్ని ముగించారు. మనం కూడా అలాగే ఉంటే, మన సంఘం కూడా అలాగే ఉంటే, నేను సరిగ్గా ఉండాలి, మీరు సరిగ్గా ఉంటే అందరం పరలోకం వెళ్ళిపోతాం. ఇజ్రాయేలీలు మోషే, మోషే సరైన నాయకుడే, ఇజ్రాయేలీలు సరికాని విశ్వాసులు. వీళ్ళ వల్ల చివరిలో కనాను దేశం ఆయన వెళ్ళలేకపోయాడు. మంచి నాయకుడే కానీ విశ్వాసులు చండాలులు, భయంకరులు. చెప్తాడుగా అహరోను ఏమంటాడు? ఈ ప్రజలు బహుభయంకరులు, ఒకవేళ విగ్రహం చేయకపోతే నా విగ్రహాన్ని పెడతారు అన్నట్టుగా చెప్పాడు. విశ్వాసులు భయంకరంగా ఉన్నప్పుడు నడిపించే నాయకుడు చివరికి పరిస్థితి ఏమైందంటే
వెళ్ళలేకపోయాడు.
నువ్వు వెళ్తా వీల్లేదు అన్నాడు దేవుడు. ఎంత మంచి నాయకుడైనా విశ్వాసం సరిగ్గా లేకపోతే ఇప్పుడు నోవాహు కట్టే వాళ్ళు ఒక్క కొడుకు తేడాగా ఉన్నా ఆటోమేటిక్గా ఏడుగురులో ఒకరిని చెడగొట్టేస్తాడు. పెద్ద కొడుకు నేను కడతాకు రానన్నాడు అనుకోండి, మిగిలిన వాళ్ళు ఆలోచించుకుంటారు, ఏంటి నానేమో వెళ్దాం అంటున్నాడు, అన్నయ్య వద్దా అంటున్నాడు, వెళ్దామా వద్దా, కడదామా వద్దా, కీలు పూయమన్నాడు పోద్దామా వద్దా, అన్నయ్య ఎలాగ రావట్లేదుగా నేను కూడా అన్నయ్య దగ్గరికి వెళ్ళిపోతాను.
వద్దామా వద్దా?
ఇద్దరు అయ్యారు. కుటుంబంలో 8 మంది కాస్త ఇద్దరు ఒక వైపుకి వెళ్ళారు, ఆరుగురు ఒక వైపు వెళ్ళారు. ఆటోమేటిక్గా మూడో మనిషి వెళ్ళిపోతారు.
వాళ్ళ భార్యలు
ఆటోమేటిక్గా భార్యలు ఇద్దరు వెళ్ళిపోతారు. అక్కడికి నలుగురు అయిపోయారు. అటు నలుగురు అయ్యారు, ఇటు ఎంతమంది అయ్యారు మొత్తం కుటుంబం?
ఇటు ముగ్గురు అయ్యారు. ఇటు నలుగురు, ఇటు నలుగురు, అటు నలుగురు.
ఇప్పుడు కడతారా కట్టరా? అంటే ప్రపంచం అంతా ఒకవైపు ఉంటే 8 మంది ఒకవైపు ఉంటే 8 మందిలో నలుగురు ఒకవైపుకి వెళ్ళిపోతే కడతం కుదిరిద్దా? కుదరదు. మంచి నాయకుడు, మంచి విశ్వాసులు ఎవరు?
నోవాహు
నోవాహు కుటుంబం. ఇజ్రాయేలీలు చేసిన పనులకి మోషే గారి కోపం వచ్చే చివరిలో తిట్టడము కొట్టడము చేయడం వల్ల కనాను దేశానికి వెళ్లకుండా ఆగిపోయాడు. ఇప్పుడు సరైన నాయకుడు అవసరమే, సరైన విశ్వాసులు అవసరమే.
సరైన
సరైన నాయకుడు ఉంటే మన ఆత్మీయ జీవితం ఎదుగుదల ఉండదు. సరైన విశ్వాసులు ఉంటేనే ఇప్పుడు చర్చకు వచ్చే వాళ్ళందరూ చక్కగా వస్తూ చక్కగా అంతా చక్కగా ఉందనుకోండి, మనం కూడా చక్కగా ఉంటాం, అంతేనా?
విశ్వాసంలో కష్టంగా
విశ్వాసులు ఇష్టం వచ్చినట్టుగా ఇష్టానుసారంగా ఉన్నారనుకోండి, మనం కూడా ఎలా ఉంటాం? మనం కూడా ఇష్టానుసారంగా ఉంటాం.
విశ్వాసం.
తర్వాత చూసుకోండి, సరైన విశ్వాసం, సరైన నాయకుడివి ఆత్మీయ జీవితం, మన ఆత్మీయ జీవితం వెనుకంజ పడకుండా ఉండడానికి 2 లక్షణాలు. మొదటి లక్షణం ఏంటి? మొదటిది ఏంటి? మొదటి కారణం సరైన నాయకుడు.
మొదటి నాయకుడు
ఇప్పుడు ఇక్కడ కూర్చున్న వాళ్ళ నాయకుడు ఎవరు?
మీరే అండి ఇక్కడ.
అందరూ నాయకులువేనండి. సరే, నోవాహు గారి ఓడ ఎవరు నాయకుడు? అందరూ కాదా చెప్పండి. ఇప్పుడు కుటుంబం నడవాలంటే ఒక్కళ్ళైతే అయిపోద్దా? నేను వంట చెయ్య, బట్టలు ఉతక, నువ్వే ఉతుక్కో, నువ్వే ఇంటిని నడిపించేది, నేను పడుకుంటానంది. ఈయన పనికి వెళ్ళి వచ్చి ఎక్కడ వంట చేస్తాడు, ఎక్కడ బట్టలు ఉతుకుతాడు? అంటే నాయకుడు మోషేనే, నాయకుడు నోవాహే, నాయకుడు నేనే కాదన్నాం. మీరందరూ విశ్వాసులాగా ఫీల్ అవ్వద్దు ఎప్పుడు. నేను విశ్వాసలాగానే ఫీల్ అవ్వాలి, మీరు ఎలా ఫీల్ అవ్వాలి? నాయకుల్లాగా ఫీల్ అవ్వాలి. మీ కుటుంబానికి మీరే నాయకులు.
మనం బాధ్యత,
అందరూ నాయకులమే. అందరూ నాయకత్వంగా ఉంటేనే చక్కగా.
మనకే బాధ్యత
ఉదాహరణకి నేను రాలేదు ఈరోజు అనుకుందాం, నేను రాకపోవడం అనేది జరగదండి. ఒకవేళ రాలేదు అనుకుందాం, వెంటనే అరవై నిలబడి నడిపించేయాలి.
బాధ్యత.
లేదా నాగలక్ష్మి మీద ఎవరో ఒకళ్ళు చక్కగా క్రమం అనేది. ద్రాక్ష తెచ్చా రొట్టె.
కాబట్టి సరైన నాయకుడు, సరైన విశ్వాసులు. ఇంకెన్ని ఉన్నాయండి? 8 ఉన్నాయి. 8లో 7లో ఇంకెన్ని ఉన్నాయంటే 5. మనం వచ్చే వారం కొన్ని నేర్చుకుందాం. ఓకేనా? చెప్పండి, సరైన విశ్వాసం ఉండవలసిన లక్షణాలు ఏంటి? ఆత్మీయ జీవితంలో వెనుకంజ పడకుండా ఉండడానికి విశ్వాసి తీసుకోవలసిన 7 జాగ్రత్తల్లో మొదటి జాగ్రత్త సంఘముగా కూడుట మానకూడదు.
సరైన సరైన నాయకుడు.
రెండోది బైబిల్ చదవటం, నేర్చుకోవటం.
ఆ.
మూడోది దురాశ, దేనికి సంబంధించిన దురాశ అనేది ఉండకూడదు. నాలుగోది దేవుని పనికి సహాయ సహకారాలు. ఐదోది పాపాన్ని మానాలి. ఆరోది నీతి న్యాయాలతో జీవించాలి. ఏడోది వాక్యాన్ని మాట్లాడాలి. ఆగస్టు 15 రోజు మన ఆదాముది స్పెషల్ మెసేజ్ అండి, మాట్లాడతాడు వాక్యం. ఈరోజు కొంచెం సమయం లేదు, అతను పావు గంట సేపు చెప్తాడు, నేను పావు గంట సేపే చెప్తాను. ఎందుకంటే మీ పరీక్ష రాయాలి కదా. పిల్లల క్లాస్ ఒక 10 నిమిషాలు వాళ్ళకి వాటర్ బాటిల్స్ అన్ని గిఫ్ట్లు తెచ్చిస్తాను ఇచ్చేసి, మధ్యాహ్నం భోజనం అయిపోయిన తర్వాత ఎగ్జామ్ రాసేసి అందరం ఇంటికి వెళ్ళిపోదాం. ఆసక్తి ఉన్న వాళ్ళందరూ అసైన్మెంట్లు ఈరోజు రేపు రాసి నాకు ఇచ్చేస్తే ఎగ్జామ్కి హాజరవచ్చు. మనతో పాటుగా ట్యూషన్ పిల్లలు కొంతమంది వస్తున్నారండి, ప్రవీణ్, అలక్క, ఇంకా 10th class పిల్లలు వాళ్ళని పోజేసా, మెటీరియల్ కూడా ఇచ్చా. చూసుకుంటే మీకు గిఫ్ట్ ప్రైజే 10,000. 12 మంది రాశారనుకోండి 12,000 ఇస్తాం. ప్రసాద్ కూడా జిరాక్స్ అమ్మాయికి మెటీరియల్ స్కాన్ చేసి జిరాక్స్ చేయించాం. స్కాన్ చేసినందుకు కాపీకి 5 రూపాయలు తీసుకున్నారు. మొత్తం ఆ రోజున 3,200 రూపాయలు కట్టాం. ఫ్లెక్స్లకి ఫ్లెక్స్లు వేయించాను, 3 ఫ్లెక్స్లు, 3 కలిపి 900. మొత్తం కలిపి మీకు ఎంత అవుతుందంటే 20,000 రూపాయలు అవుతుంది. మీరు ఆసక్తిగా నాకు కొంచెం వాటికి ఆన్సర్లు రాసి పరీక్ష రాస్తే నేను సంతోషిస్తాను. అవకాశం ఉన్నంత వరకు రాయడానికి ప్రయత్నం. క్వశ్చన్ పేపర్ ఇస్తాను, బిట్ పేపర్ కూడా ఇస్తాను. క్వశ్చన్ పేపర్ ఇస్తాను, బిట్ పేపర్ ఇస్తాను, మీకు మెమెంటో ఇస్తాను, సర్టిఫికేట్ ఇస్తాను. మళ్ళీ నెక్స్ట్ ఆగస్టు 15కి BBTH మొదటి సంవత్సరం పరీక్ష అనేది జరుగుతుంది. అలాగే దసరా సెలవుల్లో ఒక మంచి పరీక్ష ఒకటి ఉందని గుర్తుంచుకోండి. ఏ ఎగ్జామ్లు మిస్ అయినా ఆ ఎగ్జామ్ మాత్రం మిస్ అవ్వద్దు. ఇంకా బైబిల్లో మీరు నిష్ణాతులు అవుతారు. నేను యూట్యూబ్లో పెట్టాను ఆ పాఠాలు, అవి జాగ్రత్తగా విని నోట్స్ రాసుకుని మీరు పరీక్ష రాస్తే ఇక మిమ్మల్ని మించిన బైబిల్ జ్ఞానులు ఈ ప్రపంచంలో ఉండరు. అంత మంచి పాఠాలు చెప్పడం అనేది జరిగింది. దానికి సంబంధించి ఒక్కొక్క పాఠం మిగిలింది, అది నేను ఆగస్ట్ నెల లాస్ట్ ఆదివారం నైట్ స్టార్ట్ అవుతుంది. ఆగస్ట్ 15 అయిపోతే మనకి నైట్ క్లాస్ స్టార్ట్ అవుతుంది. వారం విడిచి వారం వారంలో చెప్పేస్తాను. దసరా ఏ నెలలో?
కాబట్టి 45 రోజులు టైం ఉంది. అక్టోబర్ అయిపోయిన తర్వాత ఇక దీని తర్వాత పాఠాలు ఏంటి? ఒకటో రోజులు, రెండో రోజులు, మరి ఎఫ్సీలు అయిపోయింది కదా. ఒకటో దినవృత్తాంతాలు, రెండో దినవృత్తాంతాలు, ఫిలిప్పీలకు రాసిన పత్రిక మెటీరియల్ రెడీ చేసి ఉంచేసా. నా పరీక్ష అయిపోయిన తర్వాత అవి ఇచ్చేస్తాను నేను. చక్కగా నెల గ్యాప్లో 3 పత్రికలు, చిన్న పుస్తకాలు అవి, 5 అధ్యాయాలు ఎంతసేపు చదువుతారు? దినవృత్తాంతాలు మొత్తం ఒకటో రోజులు, రెండో రోజు చరిత్ర మొత్తం వచ్చేస్తుంది, గుర్తుంచుకోండి మీరు. మొత్తం అంతా అదే చరిత్ర వస్తుంది హరిబాబు. ఒకటో రోజులు, రెండో రోజులు చదవకపోతే దినవృత్తాంతాలు చదవటం కష్టం. చదివేసిన వాళ్ళకి ఊరినే జస్ట్ అలా ఒక్క రౌండ్ చదివేస్తే సరిపోతుంది. ప్రార్థన చేసి ముగించుకుందాం. ప్రియా పరలోకమందున్న మా తండ్రి, విశ్వాసం ఎప్పుడూ కూడా పరలోకానికి వెళ్ళాలని గురి కలిగి ఉండాలి తండ్రి. ఆ గురి కలిగి ఉండాలంటే ఆత్మీయ జీవితంలో ఎప్పుడూ కూడా వెనకంజ అనేది పడకూడదు తండ్రి. పడకూడదు అంటే ఏం చేయాలనేది నీ పిల్లలకి సవివరంగా వివరిస్తున్నాను. మొదటి కారణంగా సరైన నాయకుడు ఉండాలని, రెండవ కారణంగా ఆత్మీయ జీవితంలో వెనకంజ పడడానికి సరైన విశ్వాసం అనేది విశ్వాసుల్లో లేకపోవడం అని దానికి కొన్ని ఉపమానాలతో నీ పిల్లలకి వివరించి చెప్పాను తండ్రి. మిగిలిన భాగాలు చెప్పే భాగ్యం నాకు దయచేయండి. అదేవిధంగా ఆగస్టు 15 రోజున జరిగే కార్యక్రమంలో మంచి వాతావరణాన్ని ఇచ్చి మీ పిల్లలందరూ మంచి జ్ఞానంతో రాసే భాగ్యం దయచేయమని క్రీస్తునామని ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. రొట్టె ద్రాక్షరసం తీసుకుని ముగించుకుని వెళ్ళిపోదాం. అండి. ఈరోజు పిల్లల క్లాస్లో పిల్లలు చాలా బాగా చెప్పారు, అసలు చాలా అద్భుతంగా జరిగింది. మీకు మొత్తం అంతా కలిపి ఒక వీడియో యూట్యూబ్లో పెడతాను, అందరూ ఒకసారి ఇంటికి వెళ్ళిన తర్వాత అందరి పిల్లలే చూడండి. ఈరోజు ఎక్కువ మంది పిల్లలు చెప్పారు.